హలో అండి, అందరూ ఎలా ఉన్నారండి? నేను బాగున్నానండి. Welcome to our channel Pracha Talks. నేనైతే ఈరోజు కజ్జికాయలు చేస్తున్నానండి. ఈ కజ్జికాయలు మేమైతే కొబ్బరికాయలతో చేస్తాము. ముందు కొబ్బరికాయల్ని వలుచుకుని కాయలు పగలగొట్టుకున్నానండి. నాకైతే కొబ్బరి కూర తీసుకోవడానికి ఏం లేదండి, అందుకని నేను ఈ కొబ్బరి చెక్కల్ని చిన్న చిన్న ముక్కలుగా కోసుకుని శుభ్రంగా వాటర్తో కడిగి మిక్సీ గిన్నెలో వేసుకుని మిక్సీ పట్టుకున్నానండి. నేను మూడు కొబ్బరికాయలు తీసుకున్నాను. మొత్తం ముక్కల్ని మూడు సార్లు మిక్సీకి వేసుకున్నానండి. ఇంకా కొబ్బరి కూర కూడా రెడీ. ఇంకా పాకం కోసం సరిపడా బెల్లం, అంటే నేనైతే అర కేజీ బెల్లం దాకా తీసుకున్నాను. ఎవరు తీపి తగ్గట్టు వాళ్ళు తీసుకోవచ్చండి. ఈ బెల్లాన్ని చిన్న చిన్న ముక్కలుగా చేసుకున్నాను. తర్వాత స్టవ్ వెలిగించుకుని గిన్నె పెట్టుకుని బెల్లాన్ని వేసుకుంటున్నానండి. ఈ బెల్లం కరిగి పాకం రావడానికి కొద్దిగా వాటర్ వేసుకుంటున్నాను. ముందు బెల్లం కరిగినాక బెల్లం వాటర్ని వడగట్టుకుని తర్వాత బెల్లం పాకాన్ని పట్టుకోవాలండి. పాకం దగ్గరకు వచ్చేసింది. మరీ ముదురు పాకం కాకుండా కొద్దిగా చిక్కపడి బాగా బబుల్స్ వస్తున్నాయి కదా. ఇప్పుడే కొబ్బరి తురుమును ఈ పాకంలో వేసుకుని బాగా కలుపుకోవాలండి. ఎక్కడ అడుగున మాడిపోకుండా మధ్య మధ్యలో గరిటతో కలుపుకుంటూ ఉండాలి. స్టవ్ మీద కొబ్బరి నౌజు రెడీ అయ్యే లోపు పిండిని రెడీ చేసుకుందామండి. ముందు ఒక కప్పు మైదా పిండిని ఒక ప్లేట్లో వేసుకున్నాను. తర్వాత అందులో కొద్దిగా నూనె వేస్తున్నాను. ఈ నూనె వేయడం వల్ల కజ్జికాయలు తింటున్నప్పుడు సాగినట్టుగా కాకుండా కొంచెం క్రిస్పీగా వస్తాయి. అలాగే ఇందులో కొద్దిగా సాల్ట్ కూడా వేసుకోవాలి. ఇంకా ఉప్పు నూనె పిండికి బాగా పట్టేలాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఈ పిండిలో కొద్దిగా వాటర్ని వేసుకుంటూ ఈ పిండంతా చపాతీ ముద్దలాగా బాగా కలుపుకోవాలి. చాలా సాఫ్ట్గా కలుపుకోవాలండి. ఇంకా స్టవ్ మీద కొబ్బరి నౌజ్ అయితే రెడీ అయిందండి. ఇందులో ఒక నాలుగు యాలక్కాయలు దంచుకుని వేసుకుని ఈ కొబ్బరి నౌజ్ని బాగా కలుపుకోవాలి. ఇంకా కొబ్బరి నౌజ్ అయితే రెడీ అయిపోయింది. ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసుకుని వేరే ప్లేట్లో వేసుకుని బాగా చల్లారనివ్వాలి. ఇంకా ఇప్పుడు చపాతీ పిండి కూడా రెడీ అయిందండి. చపాతీలు చేయడానికి కావలసిన సైజులో పిండిని ఉండలుగా చేసుకుంటున్నాను. ఒక పిండి ముద్దను తీసుకుని రౌండ్గా చపాతీలాగా చేసుకోవాలి. ఇంకా ఇలాగే మిగతా పిండిని కూడా చపాతీలుగా చేసుకుని మొత్తం పిండి అంతా చపాతీలు చేసుకుని పక్కన పెట్టుకోవాలండి.
ఇంక తర్వాత ఒక చపాతీని తీసుకుని కజ్జికాయలు చేసే చెక్క ఉంటుంది కదా, దానిపైన పెట్టుకుని లోపల స్టఫింగ్కి కొబ్బరి నౌజును ఒక స్పూన్ వరకు వేసుకుని చెక్కను క్లోజ్ చేసి గట్టిగా ప్రెస్ చేయాలి. పక్కన ఉన్న పిండిని తీసేసుకోవాలి. అంతేనండి, ఇదే కజ్జికాయ. ఇలాగే మిగతా చపాతీలను కూడా ఇలాగే లోపల స్టఫింగ్ పెట్టుకుని మొత్తం కజ్జికాయల్ని రెడీ చేసుకోవాలి. తర్వాత స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకుని డీప్ ఫ్రైకి సరిపడా నూనె వేసుకుని నూనె బాగా వేడైన తర్వాత ఒక్కొక్క కజ్జికాయను వేసుకుని బాగా వేయించుకుని తీసుకోవాలి. ఇదిగోండి, ఇలాగ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చాయి కదా, ఇంకా తీసేసుకోవాలండి. అంతేనండి, ఎంతో రుచిగా ఉండే కజ్జికాయలు అయితే రెడీ. ఇదిగోండి, ఇవే కజ్జికాయలు. మా సైడ్ అయితేనే కొంతమంది కజ్జికాయలని, కొంతమంది జిల్లేడికాయలని అంటారు. మీ సైడ్ ఏమంటారో కామెంట్ చేయండి. నా వీడియోని లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే అండి, బాయ్ బాయ్.